సాయంత్రం అయింది. హరిత ఆఫీస్ నుంచి లేటుగా వచ్చింది. హరిత ఇంట్లోకి అడుగు పెట్టగానే బావ అరవింద్కి చిరాకొచ్చి తన కోపాన్ని చూపించాడు.
ఏంటి హరిత ఇంత లేట్ అయింది? ఇప్పటిదాకా ఏం చేసావు ఇంటికి రాకుండా?
బావా, నేను చేసే జాబ్కి టైమింగ్స్ అనేవి ఉండవు. వాళ్ళు పంపినప్పుడు వెళ్ళాలి, వాళ్ళు చెప్పినప్పుడు రావాలి. మరి ఏం చేద్దాం?
మరి నేను కాల్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు? నువ్వేం కలెక్టర్ జాబ్ చేయటం లేదు కదా.
బావా, అప్పుడే ఫుడ్ డెలివరీకి స్కూటీలో వెళ్తున్నా, అందుకే ఫోన్ చూసుకోలేదు
సర్లే, లోపలికి తగలడు, నిన్ను చూస్తేనే కోపం వస్తుంది
అని అంటాడు. హరిత బాధతో లోపలికి వెళ్ళింది. అక్కా, అక్కా. హా, ఏంటో చెప్పు. అక్కా, ఇదిగో ఈ వారంలో నాకొచ్చిన డబ్బులు. Chandrika ఆ డబ్బులు తీసుకుని కౌంట్ చేసింది. అదేంటే, పోయిన వారం కంటే ఈ వారం డబ్బులు తగ్గాయి, నాకు తెలియకుండా ఏమైనా దాస్తున్నావా ఏంటి? అక్కా, నేను చేసేది ఫుడ్ డెలివరీ కదా, ఒకసారి డబ్బులు ఎక్కువొస్తాయి, ఒకసారి తక్కువొస్తాయి. అదేలే, నువ్వేమైనా దాస్తున్నావేమోనని. నువ్వు డబ్బులు దాచే విషయం నాకు తెలిసిందా నిన్నేం చేస్తానో నాకే తెలీదు అని కోపంగా అంటుంది. ఇంకా హరిత అక్క అన్న మాటలకి బాధపడి, అక్క, నాకొచ్చిన డబ్బులన్నీ నీకే ఇస్తున్నానే తప్ప ఏ రోజు నేను దాచుకోలేదు. హా, ఇస్తున్నావులే, ఏదో నీ ఆస్తి, మా ఇంట్లో ఉంటున్నావు కాబట్టి ఇస్తున్నావు. మేమేమి నీకు అన్నం పెట్టడం లేదా? సర్లే గాని అక్కడ అన్నం ఉంది తిను. నువ్వు బావా తిన్నారక్క? మేమెప్పుడో తిన్నాం, ఉదయం చేసిన అన్నం మిగిలింది, అది తిను అని Chandrika కోపంగా తల తిప్పుకుంటూ పోయింది. హరిత బాధతో ఒక్కసారిగా తన భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ నిశ్శబ్దంగా కూర్చుంది. ఇంత కష్టపడి పనిచేస్తున్నా కాని నా బాధలు ఎవ్వరికీ అర్థం కావడం లేదు. నా కలలు, నా ఆశలు అన్నీ ఆవిరైపోయాయి. పేరుకు మాత్రం అక్క ఉంది కాని ఏ రోజు నన్ను ఒక చెల్లిలా చూడలేదు. నన్ను ఒక పని మనిషిలా చూస్తుంది. దేవుడా, ఏంటయ్యే ఈ కష్టాలు నాకు? ఈ కష్టాల నుండి నేనెప్పుడు గట్టెక్కుతాను అంటూ తనలో తానే బాధపడుతుంది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ హరితని Chandrika అరవిందులు మరింత టార్చర్ చేయడం మొదలుపెట్టారు. హే హరిత, మీ బావొచ్చే టైం అయింది, వేడివేడిగా కాఫీ పెట్టు. ఆ సరే అక్కా. అలా హరిత కాఫీ పెడుతుంది. కాసేపటికి అరవింద్ ఆఫీస్ నుంచి చిరాగ్గా ఇంటికొచ్చాడు. ఏమైంది అరవింద్, అంత కోపంగా ఉన్నావు?
ఆఫీస్లో చిన్న గొడవ జరిగింది. ఆ మేనేజరు నాకు ప్రమోషన్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చాడు.
ఏం కాదులే అరవింద్, ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తుంది. ఏమి హరిత, బావొచ్చాడు, కాఫీ తీసుకురా అనగానే వేడివేడి కాఫీ తీసుకొస్తుంది. అరవింద్కి ఇస్తుంది. అరవింద్ కాఫీ తాగుతాడు.
ఏంటి హరిత, కాఫీలో షుగర్ ఐటమ్ మర్చిపోయావు? ఈ లోకంలో ఉండే కాఫీ చేసావా అసలు?
అని ముఖం మీద కాఫీ వేస్తాడు. హరిత మీద వేడివేడి కాఫీ వేయడంతో అయ్యో అయ్యో, మంట మంట అని గట్టిగా అరిచింది. ఇంకా అరవింద్ని ఏమీ అనలేక ఏడుస్తూ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఏంటి అరవింద్, అలా వేడివేడి కాఫీ వేశావ్? నువ్వు ఆఫీస్లో గొడవ మొత్తం హరిత మీద చూపించావు.
మరి లేకపోతే అలా ఎలా కాఫీలో షుగర్ వేయటం మర్చిపోతుంది
అని లోపలికి వెళ్ళిపోతాడు. హరిత మాత్రం వంటగదిలో ఒక మూలన కూర్చొని ఏడుస్తూ, భగవంతుడా, నేను పోయిన జన్మలో ఏం పాపం చేశానో ఈ జన్మలో ఇలా బాధ పెడుతున్నావు. చిన్న వయసులో తల్లిదండ్రులను దూరం చేశావు. ఇప్పుడేమో అక్క ఉన్నా కూడా నన్ను ఒక పని మనిషిలా చూస్తుంది. దీనికంటే చావడం మేలు. కాని చచ్చే ధైర్యం నాకు లేదు. అలాగని ఈ ఇంట్లో ఉండలేను. అంత ఎండలో డెలివరీ జాబ్ చేసినా కొంచెం కూడా బాధగా లేదు. కాని ఇంట్లో ఉన్న ప్రతి క్షణం నాకు వీళ్ళని చూస్తే బాధేస్తుంది అంటూ తనలో తాను కుమిలిపోతూ ఆ రాత్రికి వంటగదిలోనే పడుకుంటుంది. అలా తెల్లారి లేచి మళ్లీ రోజులాగే ఇంట్లో పనులు చేసి జాబ్కి వెళ్ళింది. అంతలోనే అరవింద్ వాళ్ల దూరపు చుట్టమైన రామయ్య అరవింద్ ఇంటికి వచ్చాడు.
బాబు అరవిందు,
రండి అంకుల్, కూర్చోండి.
అదే మొన్న చెప్పాను కదా నాకు ఒక అమ్మాయిని చూడమని. సమయానికి వండి పెట్టి ఇంటి పనులు చేస్తే చాలు, అంతకుమించి నాకేం వద్దు. అమ్మాయిని చూసి పెడితే ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను.
అప్పుడే అరవింద్ ఆలోచనలో పడ్డాడు.
Chandrika, ఓసారి ఇలా రా.
చెప్పు అరవింద్
అంకుల్, మీరిక్కడే ఉండండి, నేను Chandrika తో ఒక విషయం మాట్లాడొస్తాను.
అని Chandrika ని లోపలికి తీసుకెళ్లాడు.
Chandrika, హరితకి మంచి సంబంధం చూశాను. అబ్బాయికి కోట్లాస్తుంది, కానీ వయసు 50 సంవత్సరాలు. అతని ముందు భార్య చనిపోయింది. ఇప్పుడు ఆయనకి ఒక తోడు కావాలంట.
ఎవరండి ఆయన?
ఇప్పుడు మన ఇంటికి వచ్చాడే ఆయనే. హరితని ఆయనకిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా. ఈ పెళ్లి చేస్తే మనకు డబ్బులిస్తా అన్నాడు.
డబ్బులా? అయితే మనకు కూడా మేలే కదండి. కాని హరిత ఒప్పుకుంటుందా ఈ ముసలోడిని?
ఎందుకు ఒప్పుకోదు, నేనున్నా కదా ఒప్పించడానికి.
అని హాల్లో ఉన్న రామయ్య దగ్గరికి వెళ్ళి
అంకుల్, నా మరదలు హరిత చాలా బాగా వంట చేస్తుంది. పైగా ఓపిక కూడా చాలా ఎక్కువ. మీకు ఓకే అంటే నెక్స్ట్ మంత్లోనే పెళ్లి ఫిక్స్ చేద్దాం
అనగానే రామయ్య సంతోషించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఒప్పుకున్నాడు.
నాకు ఓకే అరవిందు.
సరే అంకుల్, నెక్స్ట్ మంత్లో పెళ్లి పెట్టుకుందాం.
అనగానే రామయ్య ఓకే చెప్పి వెళ్ళిపోయాడు. రాత్రి హరిత పని నుండి వచ్చేసరికి అరవింద్ Chandrika లు హరిత కోసం ఎదురుచూస్తున్నారు.
హరిత, నీతో ఒక విషయం మాట్లాడాలి.
చెప్పు బావా.
నీకు ఒక మంచి సంబంధం చూశాను. అబ్బాయి ఆస్తిపరుడు, నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటాడు.
ఆ సరే బావా, మీ ఇష్టం. మరి అబ్బాయి వాళ్ళెప్పుడొస్తారు చూసుకోవడానికి? అన్నీ మేం పెద్దవాళ్ళం మాట్లాడుకున్నాంలే. పెళ్లి చూపులు లేదు ఏం లేదు, డైరెక్టుగా పెళ్ళే. అలా అనేసరికి హరిత తన మనసులో, వీళ్ళు చూసిన సంబంధం అంటే నాకెందుకో తేడా కొడుతుంది. లేకపోతే నాకు ఆస్తిపరుణ్ణిచ్చి పెళ్లి చేయడమేంటి?
ఇప్పుడు వీళ్ళకేం చెప్పాలి అంటూ ఆలోచిస్తుంది.
హరిత, ఇంకా ఆలోచించడానికి ఏమీ లేదు. మేము ఆల్రెడీ నీ పెళ్లి ఫిక్స్ చేసాం. వచ్చే నెలలోనే నీ పెళ్ళి
అని వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తున్నాయి. పెళ్లి తేదీ దగ్గర పడింది. హరిత మాత్రం మౌనంగా లోపల బాధలతో మాడిపోతూ ఉంది. ఒక్క మాటైనా తనను అడిగేవాళ్లు లేరు. ఎవరు ఆమె అనుకుంటున్నదేమిటో తెలుసుకోవాలనుకోలేదు. పెళ్లి కోసం అలంకరించిన మంటపం, అందరూ బిజీగా ఉన్నారు. హరిత, నువ్వెళ్ళి రెడీ అయ్యిరా, ముందే ముహూర్తం దగ్గర పడింది అని చెప్పి వెళ్ళిపోయింది. అంతలోనే అరవింద్ అక్కడికొస్తాడు.
ఏంటి హరిత, ఇంకా రెడీ అవ్వకుండా అలాగే ఉన్నావు?
బావా, అది నాకు అసలు అబ్బాయిని కూడా చూపించకుండా పెళ్లి చేస్తున్నారు. అయినా అబ్బాయి నాకు నచ్చాలి కదా బావా.
మేము పెద్దవాళ్ళం, మేమేం చేసినా నీ మంచి కోసమే చేస్తాం. అయినా నీకు అబ్బాయి నచ్చడం కాదు, అబ్బాయికి నువ్వు నచ్చాలి. ఇంకా ఎన్ని రోజులైనా మా ఇంట్లో పడి తింటావు.
అదేంటి బావా అలా అంటున్నావు? నేనేం వృధాగా తినలేదు కదా. ఏదో ఒక జాబ్ చేసి వచ్చిన డబ్బులన్నీ మీకే ఇచ్చాను కదా
ఏంటే నోరులెగుస్తుంది? అయినా మేము ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళని చేసుకోవాలి నువ్వు. అంతేగాని ఇలా ఎదురు సంబంధాలు చెప్పొద్దు. నీకు సంబంధం చూసి పెళ్లి చేయడమే ఎక్కువ. వెళ్ళు, వెళ్ళి రెడీ అవ్వు.
అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అసలు అబ్బాయిని కూడా చూపించకుండా పెళ్లి చేస్తున్నారు. నాకెందుకో అనుమానంగా ఉంది. అయినా కూడా వీళ్ళకి నా ఇష్టంతో పని లేదు. భగవంతుడా, ఏంటయ్యా నా జీవితాన్ని ఇలా చేశావు? అదే మా అమ్మ నాన్న ఉండుంటే ఇలాంటి పరిస్థితి వచ్చుండేది కాదు అని తనలో తాను బాధపడింది. కాసేపటికి రెడీ అయింది. Chandrika హరితని పెళ్లి మంటపంలోకి తీసుకెళ్ళింది. అప్పుడు చూసింది హరిత పెళ్లి కొడుకుని. చూసి షాక్ అయింది. అక్కా, ఈ ముసలోడితో పెళ్ళా? నేను చేసుకోను. ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ చేశాక చేసుకోను అంటే ఎలా? నువ్వు ఈ పెళ్లి ఖచ్చితంగా చేసుకోవాలి. హరిత ఇంకా చేసేది ఏమీ లేక పెళ్లి పీటలెక్కింది. ఆ ముసలివాడిని పెళ్లి చేసుకుంది. పెళ్లి ముగిసింది. హరితకు అది పెళ్లి కాదు, శిక్ష. కాని ఆమెకు ఎలాగైనా గడపాల్సిన కొత్త జీవితం మొదలైంది. మంజులా మ్యామ్ క్లాస్ చెప్తుంటే Chandrika క్లాస్లో చివరి బెంచ్లో కూర్చుని రెండు చేతులతో తల గోక్కుంటూ ఉంటుంది. హే Chandrika, స్టాండప్. అప్పట్నుంచి చూస్తున్నా, తల గోకుతూనే ఉన్నావ్. ఇది కాలేజ్ అనుకున్నావా లేక ఇల్లు అనుకున్నావా? సారీ మ్యామ్, ఇంకా అలా చేయను. చూస్తుంటే పేర్లున్నట్లున్నాయి తలలో, లేకపోతే ఆ గోకడమేమిటి? అంతలోనే పక్క బెంచ్లో కూర్చున్న తన తోటి స్టూడెంట్ హేమ, అవును మ్యామ్, Chandrika తలలో పేలున్నాయి, అందుకే మేమంతా తనకి దూరంగా కూర్చున్నాం. ఇలానే క్లాస్లో ఉంటే మాకు కూడా పేలెక్కించేలా ఉంది. Chandrika, నువ్వు క్లాస్లో ఉంటే నీ పేళ్లన్నీ అందరికి అంటించేలా ఉన్నావు. బయటికి వెళ్ళి నిల్చో. Chandrikaకి అది అవమానంలా అనిపించింది. మరో మాట మాట్లాడకుండా క్లాస్ నుంచి బయటకొచ్చి నిలబడింది. అంతలోనే అటుగా వెళ్తున్న హరిత, ఓహో, నీకు పేలున్నాయని క్లాసులో నుంచి బయటికి తరిమేశారా?
పొరపాటున కూడా నువ్వు మా అక్కవన్న సంగతి మాత్రం ఈ కాలేజీలో ఎవ్వరికీ చెప్పకు. నీ వల్ల నా పరువు కూడా పోయేలా ఉంది. నీకు అవమానం జరిగే ఏ పని కూడా నేను చెయ్యను చెల్లి. అంతలోనే బెల్ మోగింది. మంజులా మ్యామ్ క్లాస్ బయటకు తల గోక్కుంటూ వచ్చింది. మ్యామ్, మీరు కూడా తల గోక్కుంటున్నారు? కొంపదీసి మీకు కూడా. హరిత, నువ్వు నీ క్లాసులో లేకుండా బయటేం చేస్తున్నావు? ఫస్ట్ క్లాస్కి వెళ్ళు అనగానే హరిత అక్కడి నుంచి తన క్లాస్కి వెళ్ళిపోయింది. అమ్మ తల్లి, నువ్వు మాత్రం క్లాస్కి రావద్దు. వచ్చినా నీ పక్కన ఎవ్వరు కూర్చోరు. నీకు నీ పేలకి ఒక దండం తల్లి. ఎన్ని పేలు తల్లి నీకు, జుట్టు నిండా పేలే. ఈ Chandrika ని గిన్నీస్ బుక్కి ఎక్కించొచ్చు ఎన్ని పేలు తలలో చూస్తున్నందుకు. భలే చెప్పావు కావ్య, పద, ఇక్కడే ఉంటే ఈ పేలు మనకి కూడా అంటేలా ఉన్నాయి అని బయట నిల్చున్న Chandrika దగ్గరికొచ్చి తనని వెక్కిరించి వెళ్ళిపోయారు తన తోటి స్టూడెంట్స్. నాకెందుకు ఎన్ని అవమానాలు? ఈ పేలు పోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా పోవడం లేదు. ఇంకేం చేయాలి ఇవి పోవాలంటే? సాయంత్రానికి Chandrika హరితలిద్దరూ ఇంటికి వెళ్లారు. అమ్మా, అమ్మా! అబ్బబ్బా, ఏంటే కాలేజ్ నుంచి రాగానే నీ అరుపులు? ఏమైనా స్నాక్స్ కావాలా? అమ్మా, నేను స్నాక్స్ కోసం పిలవడం లేదు. ఈరోజు కాలేజీలో ఏం జరిగిందో తెలుసా? అక్క తలలో పేలుండడం చూసి అక్కని క్లాస్ బయట నిలబెట్టారు. ఏంటి హరిత నువ్వు మాట్లాడేది? పేలుంటే అలా ఎలా బయట నిలబెడతారు? ఉండు, నీ మేడంకి ఫోన్ చేసి అడుగుతాను. అమ్మా వద్దమ్మా, మళ్ళీ రేపు కాలేజ్కి వెళ్ళగానే నాకు ఏదో ఒక పనిష్మెంట్ ఇస్తారు. ఇప్పుడు నా ఫ్రెండ్స్ దగ్గర నా పరువు పోయింది. నువ్వు ఏమైనా చెయ్యాలనుకుంటే ఈ పేలు పోవడానికి ఏదైనా మార్గం చూడు, అది చాలు. అవునమ్మా, నువ్వు ముందు ఆ పని చెయ్యి. దీని చెల్లిని అని కాలేజీలో ఎవరికైనా తెలిస్తే నన్ను కూడా దీనిలాగే బయట నిల్చోపెట్టి అవమానిస్తారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేకుండా పోతుంది. ఇంకేం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు. నేను ఏదో ఒకటి చేసి Chandrika తలలో పేలు పోగొడతానులే, కాని వెళ్ళి ఫ్రెష్ అయి స్నాక్స్ ఏమైనా తినండి. నా తల మామూలుగా అయ్యే వరకు నాకేం వద్దు అంటూ తలలో గోక్కుంటూ వెళ్ళి. ఈ పేలు పోవాలంటే ఏమైనా చిట్కాలున్నాయేమో ఫోన్లో అయినా చూసి Chandrika పేలకి ఏదో ఒక పరిష్కారం వెతకాలి అని తన ఫోన్ తీసి చిట్కాలు చూసింది. అందులో ఏ చిట్కా కూడా సురేఖకి నచ్చలేదు. మరుసటి రోజయింది. రోజూలాగే Chandrika హరితలు కాలేజ్కి వెళ్లారు. హే Chandrika, నువ్వు క్లాస్కి రాకు, బయట నిలబడు అని హేమ కూడా గోక్కుంటూ అన్నది. ఓకే హేమ, బయట నిల్చుంటాను. మరి నాకంటే పేళ్లున్నాయని బయట నిల్చోమన్నావు, మరి నువ్వెందుకు వచ్చినప్పట్నుంచి తల గోకుతూనే ఉన్నావు? ఏదో కొంచెం దురదగా ఉంటే గోక్కున్నాను, అంతేకాని నీలాగా నాకు పేలు లేవులే అని తల గోక్కుంటూ క్లాస్లోకి వెళ్ళింది. ఆ రోజే క్లాసులో కొంతమంది తల గోక్కోవటం మొదలుపెట్టారు. ఏంటి స్టూడెంట్స్ తలగోక్కుంటున్నారు? మీక్కూడా పేలెక్కాయా? ఎక్కినట్టే అనిపిస్తుంది మ్యామ్. అంతా ఈ Chandrika వల్లే. క్లాస్లో అందరికీ సమస్య వచ్చింది. క్లాస్లో అందరికీ పేలెక్కకముందే ఏదో ఒక పరిష్కారం చూద్దాం మ్యామ్. లేకపోతే మేమిలా తల గోక్కుంటూనే ఉండాలి. మంచి ఐడియా చెప్పావు కావ్య. చూద్దాం ఏదో ఒక సొల్యూషన్. అలా రోజులు గడుస్తూ ఉండగా క్లాసులో ఒక్కొక్కరికి పేలు రావటం మొదలైంది. చివరిగా మంజుల మ్యామ్కి కూడా ఆ తిప్పలు తప్పలేదు. ఇక చాలు, ఇది క్లాస్ కాదు, ఒక పేల సామ్రాజ్యంలా ఉంది. మనమంతా కలిసి దీన్ని ఆపాలి. మ్యామ్, ఏమైనా పరిష్కారం ఉందంటే చెప్పండి. అలా క్లాస్ మొత్తం తలగోక్కునే శబ్దాలతో మార్మోగిపోయింది. అంతలోనే వాళ్ళకి కాలేజీ చైర్మన్ నుంచి ఒక సర్క్యులర్ వచ్చింది. ఆ సర్క్యులర్ మంజుల మ్యామ్ చదివిన తర్వాత, స్టూడెంట్స్, ఈ క్లాస్ మొత్తానికి పేలున్నాయని మీ క్లాస్ని వేరే చోటికి మార్చారు. ఇప్పుడైనా ఏదో ఒకటి చెయ్యాలి. మీ ఇంట్లో ఎవరైనా ముసలివాళ్లుంటే ఈ పేలు పోవడానికి ఏదైనా చిట్కాలు అడిగి రేపు ఒక్కొక్కరు నాకు చెప్పండి. ఇదే ఇవాళ నేను మీకిచ్చే హోంవర్క్. అలాగే మ్యామ్, తప్పకుండా తెలుసుకుంటాం. లేకపోతే వీటిని భరించడం మా వల్ల కావడం లేదు. మంజుల మ్యామ్ చెప్పినట్టు అందరూ తమ ఇంట్లోని పెద్దవాళ్లను అడిగి చిట్కాలు తెలుసుకుని వచ్చారు. క్లాస్ మొత్తం చర్చలు మొదలుపెట్టారు. అంతలోనే మంజుల మ్యామ్ వచ్చింది. All of you students silent. నిన్న రాత్రి మీ అందరూ బాగా హోంవర్క్ చేశారని నమ్ముతున్నాను. ఇప్పుడు ఒకరొకరు లేచి పేలు పోవడానికి ఉపయోగించే చిట్కాలు ఒకరి తర్వాత ఒకరు చెప్పండి. మ్యామ్, నేను రాత్రంతా బాగా ఆలోచించాను. మా నాన్న పొలంలో కొట్టే పురుగుల మందు కొడితే దెబ్బకి అవుటైపోతాయి ఈ మాయదారి పేలు. ఒకసారి ట్రై చేసి చూద్దామా? అప్పుడు పేలు కాదు చచ్చేది, మనం చచ్చి శ్మశానానికి పోతాం. మ్యామ్, మా తమ్ముడు ఒక మంచి చిట్కా చెప్పాడు. వేడివేడి కాఫీ తల మీద పోస్తే వెంటనే చచ్చిపోతాయి. కానీ అలా చేస్తే మన తల కాలిపోతుందేమో కదా. అప్పుడు గాని మన తలలో ఉన్న పేలు పోతాయి, తల కూడా పోతుంది.
మ్యామ్, మా తాతయ్య ఒక బెస్ట్ రెమెడీ చెప్పారు. ఉల్లిపాయ రసం తీసి దానికి నిమ్మరసం కలిపి ఆ జ్యూస్ని తల మీద పూస్తే పేలన్నీ ఒక రోజులోనే మాయమవుతాయంట. కానీ మా తాతయ్య అదంతా నాతో చెబుతూ నా తలకి అప్లై చేయకుండానే ఆ జ్యూస్ని తాగేశాడు.
ఆహాహా. ఉల్లిపాయ రసం తాగేశాడంటే మీ తాతకి పేలు కడుపులో ఉన్నట్లున్నాయి. సరే, ఇక తర్వాత ఎవరు? ఒక నూనె చేతిలో పట్టుకుని చివరగా లేచింది Chandrika. మ్యామ్, మా అమ్మ చెప్పింది పాత రోజుల్లో గ్రామాల్లో ఒక ఔషధ గుళిక వాడేవాళ్లట. దాని పేరు వేప నూనె. వేప ఆకులు, తులసి, ఉసిరికాయ వేసి నీటిలో బాగా మరిగించి ఆ నీళ్లు చల్లగా అయ్యాక తలకడిగితే పేళ్లు పూర్తిగా పోతాయట. ఈ విషయం మా అమ్మ మా అమ్మమ్మని అడిగి నాకు ఈ వేప నూనె చేయించింది. Wow Chandrika, super solution. ఇంకేం, మనమందరం కలిసి ఆ వేప నూనె ట్రై చేద్దాం. Chandrika, ఆ వేప నూనె అందరికీ ఇవ్వు.
Chandrika అందరికీ తన తల్లి సురేఖ చేసిన వేప నూనె ఇచ్చింది. అందరూ Chandrika తల్లి తయారు చేసిన వేప నూనెని తీసుకుని తలకు రాసుకున్నారు. స్టూడెంట్స్, చూద్దాం ఈ రెమెడీ పనిచేస్తుందో లేదో. ఎవరికైనా తలలో పేలు తగ్గితే వెంటనే నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఈ రోజు ఇంటికి వెళ్ళి ఆ పని పూర్తి చేయండి. మరుసటి రోజు అందరూ కాలేజ్కి వచ్చారు. Chandrika, నిన్న రాత్రి నుండి నువ్విచ్చిన వేప నూనె వర్కౌట్ అయింది. ఇప్పుడు నా తలలో ఎలాంటి దురద లేదు. నాకు చాలా ప్రశాంతంగా ఉంది. నిజమే Chandrika, నా తలలో రోజు డాన్స్ చేసే పేలు ఒక్కసారిగా మాయమయ్యాయి. అంతలోనే మంజుల మ్యామ్ క్లాస్కొచ్చింది. Chandrika, కంగ్రాచ్యులేషన్స్. నువ్విచ్చిన నూనె నాకు బాగా పనిచేసింది. చూడు, నాకే కాదు, క్లాస్ మొత్తానికి పనిచేసినట్టుంది. ఎవ్వరూ కూడా తలలో గోకడం లేదు. చాలా రోజుల తర్వాత హాయిగా పడుకున్నాను. మీ అమ్మగారికి thanks చెప్పానని చెప్పు. Thanks ma'am. ఇకపై నా తలలో పేలుండవు. ఉన్నా కూడా అమ్మ తయారు చేసిన నూనె వాడతాను. అలా ఒక చిన్న చిట్కాతో క్లాస్ మొత్తానికి పరిష్కారం దొరికింది. ఇంకా అప్పట్నుంచి మళ్లీ వాళ్ల క్లాస్ని ముందున్న దగ్గరికి మార్చారు. అలా Chandrika తన సమస్యకి తానే పరిష్కారం కనుక్కొని క్లాస్ అందరితో మెప్పు పొందింది.